ఫరియాని నేను ఈ ప్రోగ్రామ్కి స్పెషల్గా ఇన్వైట్ చేస్తున్నాను. Welcome Faria.
Thank you so much sir. Thank you.
Welcome. నేను ఏ రకంగా మిమ్మల్ని నేను ఏ యాంగిల్లో ఇంటర్వ్యూ చేయాలో అసలు నాకు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా. అంటే ఒక యాక్ట్రెస్ గానా, ఒక స్టేజ్ ఆర్టిస్ట్ గా, సినిమా యాక్ట్రెస్ గానా, స్టేజ్ ఆర్టిస్ట్ గానా, ఒక పెయింటర్ గానా, ఒక సింగర్ గానా, ఒక డాన్సర్ గానా, ఏ రకంగా మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేయాలన్నది I'm little confuse.
<laughs>
ఈ వీటిల్లో మీరు బాగా ప్రౌడ్ గా ఫీల్ అయ్యేది ఏంటి?
ప్రౌడ్ యాక్చువల్లీ అవాయిడ్ చేస్తా, బట్ I థింక్ రైటింగ్ అండి చాలా ఇష్టం.
చెయ్యక్కర్లా. రైటింగ్ ఇష్టం.
రైటింగ్ చాలా ఇష్టం. సో లిరిక్స్ నేనే రాస్తున్నాను నా పాటలకి ఇప్పుడు. సో I think రాయడానికి కొంచెం నాకు ఎక్కువ, అంటే అది చాలా తక్కువ, అంటే మీరు చూడేది ఇక్కడ, like not a lot of people are able to.
Not a lot of people, there are nobody.
<laughs>
I must had ఎప్పుడో ఒక్కలో ఇద్దరు ఎక్కడో లేడీస్ పాటలు రాశారు విమెన్ అన్నది నేను విన్నాను, కానీ ఒక స్టాండర్డ్ గా ఉన్న వాళ్ళు ఎవరు లేరు.
అవును, కానీ ఇంకా I'm still trying to get more depth in the Telugu aspect of my writing, ఎందుకంటే అది లిటరేచర్ సైడ్ నుంచి చూస్తే maybe I have more layers to my Telugu writing. ఇప్పుడైతే చాలా కాన్వర్సేషనల్ గా ఉంది నా Telugu writing. I'm more towards Dakhani and English.
Dakkani English.
Yeah.
Born and brought up Hyderabad.
Yes.
అంటే అసలు ఈ యాంగిల్లోకి మీరు ఎలా వెళ్ళారు అన్నది నాకు ఇంకొక కన్ఫ్యూజన్.
<laughs> అవును.
అంటే థియేటర్లోకి ఎలాగ వెళ్ళారు? థియేటర్ ఆర్టిస్ట్ కదా?
Yes sir.
అసలు థియేటర్లోకి ఎలాగ వెళ్ళారు? అందరూ ఆడపిల్లలందరూ ఎంబీఏలు ఎంఎస్లు అలాగ వెళ్ళిపోతున్నారు ఇవాళ జనరేషన్ అంతా, మీ జనరేషన్ అంతా కూడా.
అవును. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే నాకు ఆర్ట్ కీడా ఉంది సార్. సో మమ్మీ పాప ఆల్వేస్ సపోర్ట్ చేశారు దాన్ని. అండ్ అది సమ్మర్ క్యాంప్లో అయినా లేకపోతే చిన్న థియేటర్, చిల్డ్రన్స్ థియేటర్ వర్క్షాప్ అయినా వాళ్ళు ఎప్పుడు నాకు కొత్త కొత్త ఆర్ట్స్ ట్రై చేయాలి అని చెప్తూనే ఉంటారు. So because of that I think as I grew up also ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి అని ఆ మైండ్ సెట్ ఉండే. అండ్ దానివల్ల జస్ట్ డాన్సింగ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ క్లాసెస్ తీసుకుంటుంటే మెనీ ఫ్రెండ్స్ తో ఇంట్రడ్యూస్ అయ్యాను. Then I got introduced to theatre world.
Dance అంటే ఏం డాన్స్ నేర్చుకున్నారు?
అంటే
భరతనాట్యమా, కూచిపూడా?
కొన్ని కథక్ క్లాసెస్ తీసుకున్నాను, కానీ కంటిన్యూ చేయలేకపోయా because of hectic schedules.
ఓకే.
కానీ it was mostly contemporary, western, వేరే వేరే స్టైల్స్ వేరే వేరే టీచర్స్ నుంచి నేర్చుకున్నాను. And then I got into the hip hop community, and the freestyle community completely changed my perspective about the world. అంటే ఆ డాన్స్, అది డాన్స్ కాదు actually, it is a way of living చెప్పొచ్చు. సో art then started to become like a religion, like a foundation in my life. So because of that, then I was like, I don't want to leave anything. I'll do theater also. I did literature in my 11th and 12th, and with that I did fine arts also. So because of that, I had so much time on hands to do other things like dancing, performing, meeting different kind of artists, screenplay writers, writers, poets, and photographers, and do photo shoots and modeling started. అప్పుడే everything started one by one అండి. I met one person here, then that network will be introduced, then one person there. And I don't know, I realized చిన్నప్పుడు maybe I was an introvert, కానీ as I grew up కదా, I became more and more social. Like I like to know people, I like to talk to people, I like to get to know, okay, what made you you. దానివల్ల lot of people introduced me and accepted me in their communities, in their circles, and I learned a lot in that process.
అంటే నేను ఒక విషయం అడగాలి మిమ్మల్ని. అంటే you're Muslim by religion?
<laughs> By birth, yeah.
By religion, okay. Me religion లో ఇలా గర్ల్స్ ఇంత ఓపెన్ అట్మాస్ఫియర్ లోకి వచ్చి, ఇంత సోషియబుల్ కండిషన్స్ లోకి, ఇన్ని వేరియేషన్స్, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నేను వింటే, ఇన్ని కమ్యూనిటీస్, వీటిలో ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకున్నారా?
Yeah. యాక్చువల్లీ సార్, నాది ఒక చాలా సెక్యులర్ ఇల్లు సార్. ఎందుకంటే my dad is a converted Muslim and he converted to Islam because he really loved the religion. He studied it. He studied the Quran in English and he really liked the religion, and then he became a Muslim.
ఆయన కన్వర్ట్ కాకముందు ఏంటి?
When he was born, he was baptized, but actually his whole family is Hindus only. Tamilians, Malayalis, Hindus.
Okay.
Yeah.
What is your father name?
Sanjay Abdullah.
Sanjay Abdullah.
Yeah.
Okay.
So, because of that exposure of my half family, I have grown up celebrating all festivals. I have grown up being respectful towards all kinds of practices.
Mummy original Muslim?
Mummy, yes, actually original Muslim, కానీ her life also changed very drastically and she got introduced to meditation at some point in her life, and దానివల్ల somewhere, she found a guru in Shivji.
Oh.
So she wears the Rudra, yeah, she wears the mala.
Shiva Bhagavan.
She is a very big devotee of Shivji. So, and in my life somehow Krishna is a very big role model type అనొచ్చు, and I look up to him. I ask him for help when I'm in different Yeah, and he always helps me.
Trouble.
Like there is no point where Krishna hasn't been there for me.
Oh, fantastic, fantastic.
Yeah, it's very secular. My house secular అనొచ్చు, లేకపోతే I don't know, like multi-dimensional అనొచ్చు.
Secular, secular.
Yeah, it's so we are very and it's not like we forgot our Muslim roots. Even though some of my family might not be accepting towards how we follow culture, But it's not like we forgot what means most to us. Like example, if before starting food, I would like to say Bismillah and start, because I know that Bismillah's energy to what it does to my food, what it does to my water is amazing. It just changes the dynamics, the atomic built of bonds of food and water. So any good thing if you're starting to do, if you're starting journey from your house, you say Bismillah and you sit in the car. That is
That's a good omen.
So these are things that we still do. Like when I'm grateful, I say Alhamdulillah. With all my gratitude, I say Alhamdulillah, thank you for this.
కృష్ణుడి గురించి ఏమనుకుంటారు?
కృష్ణుడి గురించి ఏమనుకుంటున్నాను?
అంటే ఇప్పుడు బిస్మిల్లా లాగా and
He's my friend, he's my buddy.
కృష్ణుడు.
Yeah, he's like, I don't think of him like
అంటే బజార్లోకి వెళ్ళినప్పుడు రండి రమ్మని పిలుస్తారా?
ఎప్పుడు నాతో
షాపింగ్ వెళ్ళినప్పుడు రండి?
I believe that these are very very strong angels in my life అండి. ఫర్ ఎగ్జాంపుల్ జీసస్ క్రైస్ట్ అనుకోండి. ఎప్పుడైనా ఒక చర్చ్కి వెళ్తే the peace that I feel, that is unmatchable. There is no match to it. The peace, the kind of sukoon bolte na jo, that you feel, no, Yeah, these are angels that why should I restrict myself to one angel or one channel when I have so many channels, when I can call Hanumanji for protection, when I can call Bhairava for protection for me in dangerous, Yeah, in dangerous situations, why should I stick to only <laughs> one?
comfort. Bhairava.
I'll be greedy and I'll call all of them.
Really great, really really great. కాకపోతే ఇప్పుడు తక్కువ రిలీజియన్స్ లో అంత సీరియస్ గా ఉంటారు, కానీ మీ రిలీజియన్ లో చాలా సీరియస్ గా రిస్ట్రిక్షన్స్ కానీ లేకపోతే దూరం పెట్టడం, ఎందుకంటే రిలీజియన్ గా ముస్లిం రిలీజియన్ వీటిని ఒప్పుకోదు కదా.
Yeah.
వీటిని ఒప్పుకోదు. మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మరి అది? అంటే you are cut off from all the family, otherwise families?
No, the family that loves me for who I am is still in touch with me. They don't care about
అంటే మీరు ఏం చేసుకున్నా పర్లేదు, మిమ్మల్ని అభిమానిస్తారు.
నా పర్సనల్ చాయిసెస్ గురించి వాళ్ళు ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వరు. అంటే కొంతమందికి ఉంటది that maybe we should guide her and we should tell her that this is right, this is wrong అని ఉంటది. కానీ some people just love me for who I am.
అంటే మీకు చెప్పరా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.